అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత ముప్పై ఆరో భాగం. రచయిత నానిగారు. ఫ్రెండ్స్, నానిగారి కథలు చదవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, క్లిక్ చేసి చదవగలరు. ముగ్గురు ముందుకు నడుస్తుంటే చుట్టూ ఈలలు వినబడుతూనే ఉన్నాయి. రావణ్ ఒక పక్క దారి చూస్తూనే మరో పక్క చుట్టూ ఉన్న వాటిని గమనిస్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక చుట్టూ చీకటిమయంగా మారిపోయింది. అప్పుడే రావణ్ పక్కన ఉన్న పొదల నుంచి ఒక తీగ రావణ్ చేతిని చుట్టడానికి వస్తుంటే రావణ్ గమనించి తన దగ్గర ఉన్న కత్తి తీసుకొని ఆ తీగను నరికేస్తాడు. కానీ పైనుంచి వచ్చిన మరో తీగ వైషు కాలికి చుట్టుకొని లోపలికి లాక్కెళ్ళిపోతుంది. ఇవి మూడు చోట్ల మూడు వేరువేరుగా జరుగుతున్న సన్నివేశాలన్నీ ఒకే దానిలో రాస్తున్నాను, కన్ఫ్యూజన్ అవ్వద్దు. అంజీ మల్లిక చేపట్టుకుని రోహిత్ కోసం వెతుకుతుంటాడు. ద్వయాన్ మరియు ఇషా మహాదేవుని కోసం వెతుకుతుంటారు. రావణ్ మరియు విభీషణుడు వైషు కోసం వెతుకుతుంటారు. కనబడకుండా పోయినా వారి కోసం ఎంతగానో వెతుకుతున్నారు. కానీ ఆ అడవిలో రాత్రి వేళ శబ్దం చేయడం నిషిద్ధమనే నియమాన్ని మర్చిపోయారు. అంజీ మల్లిక ఒకవైపు, రావణ్ విభీషణుడు ఒకవైపు, ఈషా ద్వయాన్లు ఒకవైపు వెతుకుతుంటే వాళ్ళందరూ కూడా కొంత దూరం ముందుకు వెళ్ళగానే ఏదో శబ్దం వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటే అక్కడే ఆగిపోతారు. వారి వెనకాల నుంచి పెద్ద పెద్ద చప్పుళ్ళు వస్తూ ఉంటే అందరూ కూడా వాళ్ళున్న స్థలాల్లో ఆగిపోయి కదలకుండా అలాగే నిలబడతారు. అలాగే నిలబడతారు. మల్లిక అంజీని పట్టుకొని ఆగిపోయారు ఎందుకు అని. పదండి ముందుకు వెళ్దాం అంటుంటే అంజీ ఉష్ సైలెంట్గా ఈ కర్ర తీసుకున్న చెట్టు పక్కకు వెళ్ళి నిలబడు అని అంటాడు. ఇక్కడ ఇషా కూడా కదలకుండా అలాగే ఉంటే ద్వయాన్ కూడా ముందుకు కదలమంటాడు. కానీ తను కూడా అలాగే చెట్టు పక్కకు వెళ్ళి నిలబడమని చెప్తుంది. రావణ్ మరియు విభీషణుడు ఇద్దరూ కూడా కదలకుండా అలాగే నిలబడి వెనుక ఏదో ఉంది అని అర్థం చేసుకొని సిద్ధమవుతుంటారు. మల్లికను పక్కన నెట్టేసి వెంటనే వెనుక నుంచి దాడి చేస్తున్న జంతువు మీద తన చేతితో దాని దవడ మీద కొడతాడు. అది సరిగ్గా మల్లిక కాళ్ళ దగ్గర పడగానే అప్పుడు చూస్తుంది దానిని. పీతలు ఎలా అయితే ఉంటాయో అలాగే రూపాన్ని కలిగి వాటి ఆకారం మాత్రం ఒక మనిషిని తన కాళ్ళతో కింద పడేసేలా ఉన్నాయి. ఆ చీకట్లో నల్లగా మెరుస్తూ వాళ్ళ మీదకొస్తున్న వాటిని చూసి ద్వయాన్ ఏంటివి అని అడుగుతాడు. రాత్రివేళ శబ్దం చేస్తే లోపల దాగి ఉన్న కీటకాలు బయటకు వస్తాయి అని అంటుంది ఈషా. ద్వయాన్ ఆశ్చర్యంగా ఇవి కీటకాల, ఇంత సైజున్నాయేంటి అని అడుగుతాడు. ఈ అడవిలో ఉండే కీటకాల పరిమాణం ఇదే, దీనికే ఇలా అనుకుంటే సాలెడు పురుగును చూస్తే ఏమవుతావో అని తనని పక్కన నెట్టి తన దగ్గర ఉన్న కర్రతో ముందు వచ్చిన దాన్ని తల చిత్తు చిత్తుగా చేస్తుంది. రావణ్ మరియు విభీషణుడు వెనక్కి తిరగగానే భారీ ఆకారాన్ని వేసుకుని కీటకాలు బయటకు వస్తూ ఉంటే ఇద్దరూ కూడా పక్కనే ఉన్న చెట్టు కొమ్మల్ని విరగ్గొట్టి వాటి మీద విరుచుకుపడతారు. అవి చూడ్డానికి భయంకరంగా ఉండడంతో పాటు చాలా బలంగా కూడా ఉన్నాయి. అంజీ కాబట్టి వాటిని ఒక్క దెబ్బతో చంపగలుగుతున్నాడు. కానీ మిగతా వారికి మాత్రం వాటితో యుద్ధం చేయడం కష్టంగానే ఉంది. అవి గుంపులు గుంపులుగా మీదకు ఎక్కబోతూ ఉంటే మిగిలిన నలుగురు చేతిలో కర్రలు పట్టుకొని దాడి చేస్తున్నారు. విభీషణుడు మరియు ఇషా వీరులే అయినప్పటికీ వాళ్ళ ముందు వీరత్వం చూపించకూడదు అని శివయ్య ఆజ్ఞ ఇవ్వడంతో మామూలు మనుషుల్లాగానే పోరాడుతున్నారు వారు కూడా. వాటిని చంపే కొద్దీ ఇంకా అవి వస్తూనే ఉన్నాయి. వాటి నుంచి బయటపడడానికి ఏ దారి కనబడకుండా పోయింది. ఇంకా చేసేదేం లేక అగ్ని కనబడితే తప్ప ఆ కీటకాలు భయపడవనుకొని రావణ్ మరియు ద్వయాన్ ఇద్దరూ కూడా వాళ్ళ దగ్గర ఉన్న లైటర్ తీసి అక్కడ ఉన్న ఆకుల మీద వేస్తారు. మొదటిసారి ఆ అడవిలో అగ్ని కనపడడంతో కీటకాలతో పాటు మిగిలిన పక్షులు, జంతువులు అన్నీ కూడా వాటి వాటి గుహల్లోకి వెళ్ళిపోయాయి. కానీ అసలు సమస్య అప్పుడే మొదలైందని రావణ్ మరియు ద్వయాన్లకు ఊహించలేకపోయారు. ద్వయాన్కి మహదేవన్ చెప్పిన మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అడవిలో నిప్పు వెలిగించకూడదు. నిప్పు వెలిగిస్తే అత్యంత ప్రమాదకరమైన మృగాలు, డ్రాగన్స్ను పోలిన వెరాన్స్ బయటకు వచ్చేస్తాయి అన్న మాటలు గుర్తు వస్తుంటే ద్వయాన్కి భయంతో చెమటలు పడుతున్నాయి. ఇషా వెంటనే ఇక్కడ నిప్పు వెలిగించకూడదని తెలిసి నిప్పు ఎందుకు వెలిగించావు? మనం ఇక్కడే ఉంటే ఆ నెరాన్స్ వచ్చి మనల్ని చంపేస్తాయి. అర్జెంటుగా ఆ చెట్టు ఎక్కేసి దాక్కో అని తను పక్కనే ఉన్న చెట్టు ఎక్కుతుంది. ద్వయాన్ భయంతోనే తన పక్కన ఉన్న చెట్టుపై కొమ్మ వరకు ఎక్కి తను కనబడకుండా ఉండాలని చెట్టు ఆకుల్ని అడ్డం పెట్టుకుని కూర్చున్నాడు. చుట్టూ చీకటి కమ్మేస్తుంటే అంత రాత్రి వేళ భయంకరమైన అడవిలో ఒక చెట్టు మీద కూర్చొని భయపడుతూ ఉంటే ఇదంతా కల అయితే బాగుండు అని గట్టిగా కోరుకుంటున్నాడు. తన ఒళ్ళంతా వణికిపోతూ ఉంటే తన భుజానికి ఏదో తగులుతున్నట్టుగా అనిపిస్తుంటే చెట్టు కొమ్మ అనుకుని పక్కకు నెడుతుంటాడు. మరలా మరలా భుజానికి తగులుతూ ఉంటే ఈ కొమ్మని విరిచేయాలని పక్కకు చూడగానే అక్కడ ఉన్నదాన్ని చూసి గుండె ఆగినంత పనవుతుంది అతనికి. ముఖభాగం డ్రాగన్లా ఉండి మెడ నుంచి కాళ్ళ వరకు మొసలి ఆకారం మాదిరిగా ఉండి తోక మాత్రం గాడ్జిల్లా తోక భాగంలా కనపడుతుంటే అంత భయంకరమైన జీవిని అతి దగ్గరగా చూసిన భయానికి భయంతో గుండె ఆగిపోయిందా అని అనిపించింది. ఆ జంతువు తల పైకి లేపి ఫోర్స్గా అతని తలను తినేయడానికి రాబోతుంటే ద్వయాన్ చెట్టు మీద నుంచి కింద పడిపోతాడు. ద్వయాన్ తల స్థానంలో ఆ చెట్టు కొమ్మ మొత్తం విరిగిపోతుంది. అది చెట్టు మీద నుంచి పాక్కుంటూ కిందకి వచ్చి సరాసరి ద్వయాన్ ముఖం మీదే ఆగుతుంది. దాన్ని అంత దగ్గరగా చూస్తుంటే ఈసారి నా పని అయిపోయిందనుకొని తన కళ్ళల్లో నుంచి నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. అది సరాసరి ద్వయాన్ని తినేయబోతూ ఉంటే ఇషా తన దగ్గర ఉన్న కత్తితో దాని గొంతు మీద పొడుస్తుంది. కత్తి దాని మెడభాగం దాటుకొని చెట్టు మొద్దులోకి దిగిపోవడంతో అది చచ్చిపోతుంది. ద్వయాన్ మెల్లగా ఊపిరి పీల్చుకుంటుంటే అతని మొహం మీద రక్తపు చుక్కలు పడుతుంటే పైకి చూశాడు. తనతో పాటు ఇషా కూడా పైకి చూడగానే ఇద్దరూ షాక్ అవుతారు. రావణ్ నిప్పు వెలిగించగానే కీటకాలన్నీ పారిపోతాయి. విభీషణుడు నిప్పు ఎందుకు వెలిగించావు రావణ్? ఇక్కడ నిప్పు వెలిగిస్తే నెరాన్స్ మృగాలుగా బయటకొస్తాయి.
రానివ్వు చూసుకుందాం అని రావణ్ అంటాడు. ఆ సమయంలో కూడా తన ధైర్యం చూస్తుంటే విభీషణుడికి ముచ్చట వేస్తున్నా కూడా ఎక్కువ శాతం నెరాన్స్ వస్తాయని భయమే ఎక్కువగా ఉంది. ఒక్కసారిగా ఆ ప్రదేశం అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. విభీషణుడికి అర్థమవుతోంది నెరాన్స్ వచ్చేశాయని. రావణ్ ఆ నెరాన్స్ వచ్చేశాయి, ఇప్పుడైనా పక్కకి వెళ్ళి దాక్కో అని అంటాడు. వాటికి భయపడి నేను దాక్కోవడం ఏంటి, వచ్చేశాయి కదా రానివ్వు అని అంటాడు రావణ్. రావణ్ కళ్ళు మూసుకొని చుట్టూ ఏమేమి ఉన్నాయో గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. రావణ్ కళ్ళు తెరిచిన వెంటనే తన ఎదురుగా మూడు నెరాన్స్ మృగాల భారీ ఆకారం వేసుకొని నిలబడ్డాయి. రావణ్ వాటితో తలపడకుండా వెనక్కి తిరిగి అడవిలోకి పరిగెత్తాడు. అడవిలో ఉన్న ప్రతి భాగం వాటికి తెలుసు కాబట్టి రావణ్ ముందుకు వెళ్ళడానికి లేకుండా అడ్డుగా వచ్చి అవి నిలబడుతున్నాయి. రావణ్ ఒక సర్కిల్లో తిరుగుతున్నట్లుగా తిరుగుతూ వాటిని కదలనివ్వకుండా అక్కడే నిలబడేలా చేశాడు. వెంటనే ఆ చెట్టు ఊడల్ని పట్టుకొని గుండ్రంగా తిరుగుతూ తన దగ్గర ఉన్న కత్తితో ఆ మూడు నెరాన్స్ గొంతులని తెంపుకుంటూ వెళ్ళిపోతాడు. మూడింటి తలకాయల్ని వేరు చేశాక కిందకి లాగుతాడు. రావణ్ భయపడకుండా వాటి పని ముగించడంతో విభీషణుడు గర్వంగా అతని వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే రావణ్ గారు అనే అరుపు ఆ చెట్టుపై నుంచి వినపడుతుంది. ఇద్దరూ కూడా పైకి చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. అంజీ ఆ కీటకాల్ని మట్టి కరిపించి మల్లికను తీసుకొని రోహిత్ కోసం వెతుకుతుంటాడు. అసలు రోహిత్ని లాక్కెళ్ళింది ఏమిటి అని కళ్ళు మూసుకొని జరిగిందంతా అలా జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉంటాడు. రోహిత్ని ఒక తీగ వచ్చి లాక్కెళ్ళిందని కనిపెట్టిన అంజీ వెంటనే చుట్టూ చూసుకుంటాడు. చుట్టూ ఎటు చూసినా కూడా ఎలాంటి మార్పు లేదు. అంజీ ఆలోచిస్తూ ఏ జంతువు తనని లాక్కెళ్ళింది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పొదల నుంచి ఒక తీగ బయటకు వస్తూ సరాసరి అంజి కాలికే చుట్టుకుంటుంది. ఆ తీగ అంజిని లాగాలని ఎంత బలంగా గింజుకుంటున్నా కూడా హనుమయ్య బలం ముందు అదంతా వ్యర్థమైపోయింది. వెంటనే ఆ తీగని గట్టిగా పట్టుకుని అది ఎక్కడికి వెళ్తుందో అంజి కూడా ఆ తీగని పట్టుకునే కదులుతున్నాడు. చివరికి ఆ తీగ సరాసరి ఒక చెట్టు దాకా వచ్చి ఒక్కసారిగా పైకి వెళ్ళిపోయింది. మూడు సీన్స్ ఒకే చోట రాస్తున్నా. రావణ్, విభీషణుడు, అంజి, మల్లిక, ద్వయాన్, ఈషా అందరూ కూడా పైకి చూడగానే షాక్ అవుతారు. చెట్టుపైన రోహిత్, వైషు, మహదేవన్ తీగలకు వేలాడడంతో పాటు ఆ తీగలను బయటకు వదులుతున్న దాన్ని చూడగానే అంజి, ఈషా, విభీషణ నోటి నుంచి ఒకేసారి అష్టకేతువు అనే మాట వినిపిస్తుంది. ఆక్టోపస్ ఆకారాన్ని కలిగి వృత్తాకారంగా నల్లని రంగులో ఉండి మధ్యలో ఒంటికన్ను మరియు నోటి నుంచి తీగలని బయటకు వదులుతూ ఉన్న దాని రూపాన్ని చూస్తుంటేనే భయం వేస్తుంది. మల్లిక అంజితో రోహిత్ అక్కడే ఉన్నాడు, దానిని చంపి రోహిత్ని కాపాడండి అని అంటుంది. దానికి అంజి కుదరదు, అది అష్టకేతువు, ఈ అడవిని కాపాడుతున్న వానర దేవతకు భటుడు లాంటిది, దానితో యుద్ధం చేయకూడదు అని చెప్తాడు. ఇక్కడ ఇషా ద్వయాంతో విషయం చెప్పిన తర్వాత అతను ఇషాతో దాంతో యుద్ధం చేయకూడదంటే మరి మహదేవన్ గారిని ఎలా కాపాడడం అని అడుగుతాడు. ఇక్కడ విభీషణుడు రావణ్తో అష్టకేతువు తీసుకెళ్లిన దానికి సమానంగా మరొకటి అర్పిస్తేనే అప్పుడు అది వదులుతుంది అని అంటాడు. మల్లిక, ద్వయాన్, రావణ్ ముగ్గురు కూడా వాళ్ళకి సమానంగా ఏమి ఇవ్వాలా అని ఆలోచిస్తూ ఉంటారు. సీన్ వన్. మూడు అష్టకేతువులున్నాయి. వానర దేవతకి భటులు అంటే సంఖ్యలోనే ఉంటారు. అష్టకేతువుని మరిపించే త్యాగం మనం చేయగలిగితేనే అది వాళ్ళని వదులుతుంది అంటాడు అంజి. మల్లిక కొంచెం ముందుకు వెళ్ళి మోకాళ్ళ మీద పడి, అష్టకేతువు గారు, నాకు మీరెవరో తెలియదు, కానీ నా భర్తని మీ అధీనంలో ఉంచుకొని ఆయనకు సరిసమానంగా ఏదో ఒకటి అర్పిస్తే అతన్ని వదులుతారంట కదా. నా దృష్టిలో నా భర్తకు సరిసమానం చేసే ఏ విలువైన వస్తువు ఈ లోకంలో లేదండి. నాకు ఇష్టమైన శ్రీరాముడే దిగివచ్చి నేను గొప్ప, నీ భర్త గొప్ప అని అడిగినా కూడా నేను అప్పుడు కూడా నా భర్తే అని చెప్తాను. శ్రీరాముడి కంటే కూడా రోహితే నాకు గొప్ప అని చెప్పగానే పైన వేలాడుతున్న రోహిత్ మరియు కింద ఉన్న అంజి ఇద్దరు కూడా ఆమెను ఆశ్చర్యంగా చూస్తారు. ఈ రాక్షస కన్య కోసం దిగివచ్చిన నా భర్త రోహితే నాకు శ్రీరాముడు. నా భర్తకు సరిసమానంగా నేను దేన్ని ఇవ్వలేను, కానీ ఈ రాక్షస కన్య ప్రాణాలు తీసుకొని నా భర్తను వదులుతాను అంటే ఇప్పుడే నన్ను మీ పాదాల దగ్గర అప్పగించుకుంటున్నా, నా ప్రాణాలు తీసుకున్న నా భర్తను వదిలేయండి అని అంటుంది. ఆమె ప్రేమ చూశాక రాక్షసులు కూడా ఇంత బాగా ప్రేమించగలరా అని అనుకుంటుంటే అంజి రోహిత్కి మాత్రం ఆ క్షణం ఆమె కావాలనిపించింది. అంజి మనసులో జరగబోయే సమరంలో మల్లిక ముఖ్యమైన పాత్ర. ఆమె లేకపోతే సమరంలో ఓటమి మాత్రమే వస్తుంది. అలా జరగకూడదనుకుని మల్లిక మరియు రోహిత్ స్పృహ తప్పేలా చేసి అష్టకేతువు ముందు తన అసలైన రూపాన్ని ధరించుకుని వెళ్తాడు. అష్టకేతువు మరియు ఆ అడవి మొత్తం ఆయనకి నమస్కరిస్తుంది. ఆంజనేయుడు అష్టకేతు వారి ప్రాణాలు జరగబోయే ధర్మయుద్ధంలో కీలక పాత్రలు. వారిని ఏం చేయకుండా వారికి బదులుగా ఈ అడవి దాటేంత వరకు నా శక్తులన్నింటినీ నీ దగ్గర పెడతాను, రోహిత్ని వదిలేయ్ అని అంటాడు. హనుమంతుల వారికి ప్రణామములు. ఈ యువకుడి కోసం మీ శక్తుల్ని అర్పిస్తే అది ఎక్కువ అవుతుంది స్వామి. రాముల వారి ప్రతిరూపం కోసం అంత త్యాగం చెయ్యాలా స్వామి అంటాడు అష్టకేతువు. లేదు కేతువ, నేను నా శక్తుల్ని అర్పిస్తుంది అతడు నా రామయ్య ప్రతిరూపమనే కాదు. మరి ఆంజనేయుడు మల్లికను చూసి అదిగో ఆ రాక్షసకన్య ప్రేమ కోసం అంటాడు. ఒక రాక్షసకన్య ప్రేమ కోసం మీ శక్తుల్ని అర్పించడం న్యాయమా స్వామి? ఆ కన్య తన ప్రేమ కోసం శ్రీరాముల వారిని సైతమే తక్కువగా ఎంచింది. అతని కోసం తన ప్రాణాలను సైతం అర్పించాలనుకున్న ఆమె ప్రేమ ముందు నా శక్తులు కూడా తక్కువ అనిపించాయి. ఈ అడవి దాటి సముద్రం మీదకి ఎక్కిన తర్వాత నా రామయ్య వచ్చిన రోజున అప్పుడు నా శక్తులు నేను పొందుకుంటాను అంటాడు ఆంజనేయుడు. చివరిసారి అడుగుతున్నాను, ఈ అడవి గురించి తెలిసి కూడా మీ శక్తులను అర్పించడం మీకు ఇష్టమేనా అంటాడు కేతువు. ఈ అడవిని దాటడానికి నా శక్తులతో పనిలేదు కేతువ. అనుక్షణం నేను జపించే శ్రీరాముని నామం చాలు. రామనామం ముందు నా శక్తులు ఎలా పనికొస్తాయి? రాముడి మీద భక్తి నా గుండెలో ఉంది. రాముని నామం నా నాలుక మీద ఉంది. రాముని అండదండలు నాకున్నాయి. రాముడే మా వెంట ఉండగా మమ్మల్ని ఆపగలిగేది ఏది?
సరే స్వామి, ఈ అడవిలో ఉన్నంత వరకు మీ శక్తులన్నీ నిరర్థకం అవుతాయి. మీరు ఈ అడవిని దాటిన క్షణం మీ శక్తులు మీకు వస్తాయి. ఆంజనేయుడు తన శక్తులన్నింటినీ అష్టకేతువు ముందు సమర్పించి రోహిత్ని కాపాడుకుంటాడు. ఇషా మరియు ద్వయాన్ అష్టకేతు ఎదురుగా నిలబడి మహదేవన్ గారికి సమానంగా ఏమి ఇవ్వాలని ఆలోచిస్తుంటారు. ద్వయాన్ ముందుకు వెళ్ళి దానికి రెండు చేతులు జోడించి దండం పెట్టి, అష్టకేతువ, మహదేవన్ గారిని తీసుకుని ఆయనకు సమానంగా ఏదైనా ఇవ్వాలంటున్నారు. ఆయనకు సమాధానంగా ఇవ్వడానికి మా దగ్గర ఏమీ లేదండి. నేనైతే ఒక్కటే ఇవ్వగలనండి. ఆయన కోసం నా ప్రాణాలు మాత్రమే ఇవ్వగలనండి అని అంటాడు. ఇషా వెంటనే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? ఆయన ఎవరో కూడా నీకు సరిగ్గా తెలియదు. ఆయన కోసం ప్రాణాలు ఇస్తానంటావేంటి అంటుంది. ద్వయాన్ బాధపడుతూ, నేను పుట్టినప్పటి నుంచి మా నాన్న ఎలా ఉంటాడో నాకు తెలియదండి. ఎన్నోసార్లు నాకు కూడా ఒక నాన్న ఉంటే బాగుండేది కదా అనిపించేది. నన్ను మల్లిక కొరికినప్పుడు నాలోకి రాక్షస రక్తం వచ్చింది. అప్పటి నుంచి ఇల్లు తప్ప వేరే ప్రపంచం తెలియదు. నా వల్ల ఇంకెవరైనా రాక్షసులుగా మారతారని మా అమ్మ దేవమ్మ ఇంట్లోనే ఉంచేది. దేవమ్మ మల్లికను బయటకు తీసుకెళ్ళేటప్పుడు నేను కూడా ఎంతగానో ఏడ్చేవాడిని. ఈ సంఖ్యలు తీసి నన్ను కూడా తీసుకెళ్ళమ్మా అని. అబ్బాయిని కదా, నేను రాక్షసుడిగా మారితే నన్ను కంట్రోల్ చేయలేదని ఆ సంఖ్యలతోనే నాకు పసిప్రాయం అంతా గడిచిపోయింది. నాకు ఒక నాన్న ఉండుంటే నేను కూడా బయట ప్రపంచాన్ని చూసేవాడిని కదా అని బాధపడిన రోజంటూ లేదు. కనీసం నాన్న అని పిలుపు అందుకోవడానికి కూడా ఎవరూ లేరు. నాన్న లేకపోయినా కూడా మా దేవమ్మ నన్ను బాగానే చూసుకుంది. కానీ నాన్న లేడనే ఫీలింగ్ ఎప్పటికప్పుడు నన్ను కాల్చుకు తినేది. మా దేవమ్మ తర్వాత నన్ను అంత బాగా చూసుకుంది ఆయనే అండి. ద్వయాన్ అలా మాట్లాడుతుంటే ఇషాకి మహదేవునికి కళ్ళలో నుంచి నీళ్లు కారుతున్నాయి. నాకు ఆయన్ని నాన్నని పిలిచే అర్హత లేదు. ఎందుకంటే నేను ఒక రాక్షసుణ్ణి. ఈ రాక్షస హృదయానికి ఉన్న బాధ చెడుగానే కనబడుతుంది కానీ మంచిదని ఎవరికీ అనిపించదు. అందుకే ఆయన మా నాన్న కాకపోయినా నా తండ్రి లాంటి వారని ఆయన కోసం నా ప్రాణాలు అర్పించేస్తాను. నా ప్రాణాలు తీసుకొని ఆయన్ని వదిలేయండి. ఇషా కళ్ళల్లో నీళ్లు కారుతుంటే మహదేవన్ గారిని ద్వయాన్ స్పృహ తప్పేలా చేసి ముందుకు వెళ్ళి నిలబడుతుంది. ఇషాకి కూడా అష్టకేతు మరియు ఆ అడవి మొత్తం నమస్కరిస్తుంది. అక్కడ హనుమ రోహిత్ కోసం తన శక్తులన్నింటినీ వదిలేశాడు. నేను కూడా నా శక్తుల్ని నీ దగ్గర వదిలేస్తున్నాను. ఈ అడవి దాటేంత వరకు నా శక్తులేవి కూడా ఈ అడవిలో పనిచేయవు. నా శక్తుల్ని తీసుకుని ఆయన వదిలేయి అష్టకేతువు. తల్లి, మరొక్కసారి ఆలోచించండి. ఈ అడవి గురించి తెలిసి కూడా మీ శక్తుల్ని వదిలేస్తారా? ఈషా ద్వయాన్ని చూస్తూ, ద్వయముఖాలు కలిగిన వాడి కోసం వచ్చాను. అతని కోసం నా శక్తుల్ని ఇవ్వడానికి నాకు ఎలాంటి బాధ లేదు. సరే తల్లి. ఈషా తన శక్తులన్నిటినీ అష్టకేతువు ముందుంచి మహదేవన్ గారిని కాపాడుకుంటుంది. ఈషా మరియు హనుమ తమ శక్తులన్నింటినీ కోల్పోయి మామూలు మనుషుల్లానే మారిపోతారు. విభీషణుడు రావణ్కి విషయం చెప్పిన తర్వాత రావణ్కి కోపం వచ్చి నేరుగా వెళ్ళి దాని ముందు నించుంటాడు. అష్టకేతువు కదా నీ పేరు, నా భార్యని తీసుకుని దానికి సమానంగా ఏదైనా ఇస్తే కానీ నా పెళ్ళాన్ని విడిచిపెట్టవు కదా నువ్వు. ఏమి ఇవ్వాలి నీకు? అసలు ఎందుకు ఇవ్వాలి నీకు? నా పెళ్ళాన్ని ఎవరో చంపబోతున్నారని తెలిసినందుకే ఇంటికి రప్పించుకొని కుక్కల్ని నరికినట్టు నరికా. ఇప్పుడు కూడా వాడి ఎవడి వల్ల నా పెళ్ళానికి ఆపద వస్తుందని తెలిసే రాక్షసుడితోనే యుద్ధం చేయడానికి వెళ్తున్నా. నా భార్య కోసం ఈ ప్రపంచాన్ని సైతమే ఎదిరిస్తాను. అలాంటిది నువ్వేకంగా నా భార్యనే లాక్కొని నన్నే బెదిరించాలని చూస్తావా అని అంటాడు రావణ్. అష్టకేతు వానర దేవత భటుడు. అతనితో మనం మర్యాదగా నడుచుకోకపోతే వానర దేవత ఆగ్రహం మన మీదకు వస్తుంది అంటాడు విభీషణుడు. వస్తే రానివ్వు, వానర దేవతే వస్తుందో లేకపోతే ఆ పైన ఉన్న శివుడే వస్తాడో రమ్మను. రేయ్ అష్టకేతువా, నా భార్య ఒంటి మీద చిన్న గీత పడినా నిన్ను నీ దేవత కాపాడుకునే ఈ అడవిని నరికి నరికి నామరూపాలు లేకుండా చేస్తా. ఒకవేళ మమ్మల్ని ఇక్కడే చంపుదాం అనుకుంటుందేమో నీ వనదేవత, సారీ వానర దేవత. నా పెళ్ళానికి ఏదైనా అయితే మాత్రం నేను చచ్చినా సరే మళ్ళీ లేచి వచ్చి మరి ఈ అడవిని నామరూపాలు లేకుండా చేస్తా. దమ్ముంటే నా పెళ్ళాం ఒంటి మీద గీత పెట్టరా. నేను చచ్చేలోగా నిన్ను చంపి ఈ అడవిలో సగం చెట్లను నరకకపోతే నా పేరు రావణే కాదు. చివరిసారిగా అలాగే మర్యాదగా చెప్తున్నా, నా భార్యను వదిలేస్తే నిన్ను నీ అడవిని ఏం చేయకుండా నేను వదిలేస్తా. కాదు కూడదంటావా? నేను చేసే విధ్వంసం చూడటానికి సిద్ధమైపో. అష్టకేతు వైషుని ఇంకా వదలకపోయేసరికి రావణ్ కోపంగా తన దగ్గరున్న కత్తి తీసుకొని ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి సరిగ్గా ఐదు లెక్కపెట్టేలోపు నా భార్యని కిందకి వదలలేదంటే నేను ఈ అడవిని నరికే పనిలో ఉంటా. ఒక్కసారి నేను పని మొదలుపెట్టానంటే పూర్తి చేయకుండా వదిలిపెట్టను. తర్వాత నువ్వు వైషుని వదిలినా సరే ఆపకుండా నరుకుతూనే వెళ్తా. ఐదు, నాలుగు, మూడు. ఈసారి కోపంగా కత్తి పైకెత్తి రెండు, ఒకటి అన్నాక కూడా వదలకపోయేసరికి నీకు ఇలా కాదే, నా చేతిలో నీ అడవి నచ్చింది చూడు అని అంటూ ఆ కత్తితో ఒకే వేటుతో ఆ చెట్టును నరికేస్తాడు. విభీషణుడు రావణ్ణి ఆపడానికి ప్రయత్నిస్తుంటే రావణ్ ఆయన్ని పక్కకు నెట్టేసి మరో పెద్ద చెట్టు మీద ఘాట్లు పెడుతున్నాడు. అష్టకేతు అతన్ని ఆపడానికి తీగలను వదులుతుంటే రావణ్ ఆ చెట్టుతో పాటు తీగల్ని కూడా నరికేస్తున్నాడు. ఒక తీగ వేగంగా రావణ్ణి చంపడానికి వస్తుంటే రావణ్ వెంటనే తప్పుకొని దాని మధ్యలో నరకగానే దానిలో నుంచి ఎర్రపు రక్త బొట్టులు పడుతున్నాయి. రావణ తీగను పట్టుకొని తన దగ్గర ఉన్న లైటర్తో ఆ తీగను అంటిస్తాడు. మంట వెంటనే తీగంతా అంటుకుని చివరికి అష్టకేతుకు తగులుతుంది. మంట కనపడగానే నెరాన్స్ మళ్ళీ దాడి చేయడానికి వస్తుంటే రావణ్ వాటిని చూసి, ఇప్పుడు రావాల్సింది మీరేనే, మీకోసమే చూస్తున్నా, రండే మీతో కలిపే ఈ అడవికి దినం పెడతా. రావణ్ మండుతున్న తీగని సగానికి నరికి దాన్ని తన చొక్కాతో పట్టుకొని తిప్పుతుంటే ఎరాన్స్తో పాటు చుట్టూ ఉన్న చెట్లకు కూడా మంట తగిలి చిన్న మంట కాస్త పెద్ద అగ్నిగోళంగా మారింది. ఆ చెట్లు పొడి పొడిగా ఉండడంతో మంట మండడంతో పాటు చుట్టూ ఉన్న చెట్లకు కూడా వేగంగా అంటుకుంటుంది. హెరాన్స్ కోపంగా దాడి చేయాలని రాబోతుంటే రావణ్ వెంటనే అష్టకేతు వేలాడుతున్న చెట్టుకు మంట పెట్టేస్తాడు. అష్టకేతువు మంటల్లో కాలిపోతుందేమో అని దాని దగ్గరకు హెరాన్స్ వెళ్తుంటే రావణ్ వాటిని తీగలతో చుట్టేసి మొత్తానికి మంట అంటించేస్తాడు. హెరాన్స్ కూడా మంటల్లో కాలుతుంటే అవి ఎగరగానే వాటి వల్ల పక్కన ఉన్న చెట్లకు కూడా మంట అంటుకుంటుంది. నిమిషాల్లోనే అడవి కొంతమేర వరకు అగ్నిమయం అయిపోతుంది. అష్టకేతువుకి అగ్ని అంటుకొని మంటల్లో కాలుతుంటే ఒంటి కన్నుతో రావణ్ ముఖం చూస్తుంది. దాని తీగలకు నిప్పు అంటుకొని బలహీనం అవుతుంటే వైషుని కిందకు వదిలేస్తుంది. రావణ్ దానిని చూసి, ఈ పనేదో నేను అడిగినప్పుడే చేసుంటే ఈ అడవి బాగుండేది, నువ్వు కూడా బాగుండేదానివి అని వైషుని తీసుకొని వెనక్కి తిరగగానే గొప్ప వెలుగు వాళ్ళ ముందు ప్రత్యక్షమవుతుంది.
వెలుగు ధాటితో పాటు బయటకొస్తున్న ఆగ్రహ జ్వాలకు రావణ్ మరియు వైషు ఇద్దరూ కూడా స్పృహ తప్పిపోయారు. సూర్యకాంతి వలె ప్రకాశిస్తూ ఆగ్రహిస్తున్న అమ్మవారి రూపాన్ని ధరించి రావణ్ మీద కోపంతో రగిలిపోతూ కనపడుతుంది వానర దేవత. దేవత రావణ్ మీద తన కోపాగ్నిని వెయ్యబోతూ ఉంటే విభీషణుడు రావణ్కి అడ్డుగా నిలబడి, అమ్మా తల్లి, నా సోదరుడి ప్రతిరూపాన్ని దండించొద్దు తల్లి అని అంటాడు. వానర దేవత ఆగ్రహంతో, తప్పుకో విభీషణ, నేను బిడ్డలా చూసుకుంటున్న ఈ అడవిని అగ్నితో దహించాలని చూసిన ఈ దుష్టుని నేను వదిలిపెట్టను అంటుంది. అమ్మా వానర దేవత, నా సోదరుడు చేసిన తప్పే, ఆ తప్పుకు ప్రతిఫలంగా ఏ దండన అయినా నాకు విధించు. ఆ యువకుడు పరమేశ్వరుడు నాకు అప్పగించిన బాధ్యత, అతనికి ఏమైనా అయితే నేను శివయ్యకిచ్చిన మాట తప్పినట్టే అవుతుంది తల్లి అని అంటాడు. చివరిసారిగా చెప్తున్నాను విభీషణ, అడ్డు తప్పుకో, లేదంటే అతనితో పాటు నిన్ను కూడా నా ఖడ్గానికి బలి చేసదా అంటుంది. అతను నా సోదరుడి ప్రతిరూపం తల్లి. గత జన్మలో నా సోదరుడి మరణానికి పరోక్షంగా నేనే కారణమయ్యాను. ఈ జన్మలో అయినా నా సోదరుడి కోసం మరణించి అతన్ని కాపాడుకుంటాను అని అంటాడు విభీషణుడు. ఇక నుంచి చిరంజీవి అనే పేరు నీకు ఉండదు విభీషణ అని చెప్పి తన ఖడ్గాన్ని విభీషణుడి మీదకు విసురుతుంది. విభీషణుడు కళ్ళు మూసుకొని చావుకు స్వాగతం పలకబోతుంటే అప్పుడే ఒక ఏనుగు వారికి అడ్డుగా వస్తుంది. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.